హాయ్, హలో, నమస్తే. నేను మాధవరెడ్డి. మీరు చూస్తున్నారు zindagimax. ఇది సినిమా కాదు, ఓ థ్రిల్లర్ రాకెట్. మసాలా ఫుల్ దట్టించి edge of the seat excitement నింపే మూవీ అని చెప్పాలి. సస్పెన్షన్ నుంచి రీ ఎంట్రీ ఇచ్చిన హరి డస్టీ యూనిఫామ్ లో డ్యూటీ ఆన్. ఫస్ట్ కేసు ఓ బంగారు గొలుసు దొంగతనం. సింపుల్ అనుకుంటాడు, కానీ బూమ్, ఓ అమ్మాయిని స్టేషన్ కి తీసుకొచ్చాడు. ఆమె సూసైడ్ చేసుకుంది. ఇక షాక్. ఇక్కడ ట్రిగ్గర్ అయింది ఓ deep dark crime web. Gold chain case, అమ్మాయి డెత్, బెంగళూరులో పోలీస్ సూసైడ్, ఇవన్నీ ఓ జిగ్సా పజిల్లా కనెక్ట్. డ్రగ్ స్మగ్లింగ్, హత్యల అడావుడి, లైంగిక వేధింపుల నెట్వర్క్. హీరో ఒక్కో లేయర్ ఫిల్ చేస్తూ డీప్ గా డైవ్ చేశాడు. క్లైమాక్స్ లో ఈ క్రైమ్ రాజ్యాన్ని డైనమైట్ లా పేల్చేస్తాడు. ఇది అదిరిపోయే 2025 మలయాళ క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్. ఇదే Officer on Duty. Cinema opening ఓ dark serious vibe తో స్టార్ట్ అవుతుంది. హరిశంకర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కుంచకో బోబన్ ఈ పాత్రలో ఒదిగిపోయిందని చెప్పాలి. ఓ సస్పెన్స్ నుంచి బయటికి వచ్చిన కాప్ క్యారెక్టర్. ఈ సస్పెన్షన్ ఎందుకు వచ్చిందనేదే బ్యాక్ స్టోరీ కాస్త సినిమాలో రివీల్ అవుతుంది. అతని గతంలో ఓ ఎమోషనల్ ట్రామా, పోలీస్ డిపార్ట్మెంట్ లో జరిగిన ఏదో గొడవ వల్ల అతడు సైడ్ లైన్ అవుతాడు. మూవీ స్టార్టింగ్ లోనే కాకి యూనిఫామ్ తో ఫుల్ జోస్ తో డ్యూటీలోకి రీ ఎంటర్ అవుతాడు. రీజాయినింగ్ లో హరికి ఫస్ట్ కేస్ ఓ చిన్న గోల్డ్ చైన్ దొంగతనం. రొటీన్ స్టఫ్ అనుకుంటాడు. ఈ కేసులో ఓ అమ్మాయిని స్టేషన్ కి పిలుస్తాడు. కానీ షాకింగ్ గా ఆమె ఈ కేసులో ఆత్మహత్య చేసుకుంటోంది. ఇది హరికి ఓ గట్టి షాక్ అని చెప్పాలి. అతని మనసులో గిల్ట్ స్టార్ట్ అవుతుంది. నా వల్లే జరిగిందా అని తనను తాను ప్రశ్నించుకుంటాడు. ఇక్కడ నుంచి కేస్ సీరియస్ గా టర్న్ తీసుకుంటోంది. ఆ అమ్మాయి ఆత్మహత్య వెనుక ఏదో పెద్ద కథ ఉందని హరి డౌట్ పడతాడు. ఇన్వెస్టిగేషన్ లో బెంగళూరులో ఓ పోలీస్ ఆఫీసర్ సూసైడ్ కి లింక్ దొరుకుతోంది. ఈ రెండు ఇన్సిడెంట్స్ ని గొలుసు దొంగతనంతో కనెక్ట్ చేస్తూ హరి ఓ భారీ క్రైమ్ నెట్వర్క్ ని కనుగొంటాడు. డ్రగ్ స్మగ్లింగ్, హత్యలు, ఈ నెట్వర్క్ ని ఎక్స్పోజ్ చేసే వాళ్ళని సైలెంట్ గా ఫినిష్ చేసే గ్యాంగ్, లైంగిక వేధింపులు, యువతుల్ని టార్గెట్ చేసి బ్లాక్ మెయిల్ చేసే సైకో క్రిమినల్ బ్యాచ్. తన కూతురు కూడా ఈ కోల్డ్ బ్లడెడ్ గ్యాంగ్ విక్టిమే. అలా ఈ గ్యాంగ్ కి హరికి ఓ పర్సనల్ ఫైట్ లా మారుతోంది. విలన్ గ్యాంగ్ లో కీ ప్లేయర్ గా విశాఖ్ నాయర్ కనిపిస్తాడు. క్రూరమైన కన్నింగ్ మైండ్ తో ఉన్న క్యారెక్టర్ అది. హరి ఈ గ్యాంగ్ ని చేజ్ చేస్తున్నప్పుడు అతని ఫ్యామిలీ కూడా టార్గెట్ అవుతుంది. ఇక్కడ హరి ఓ సైడ్ ఎమోషనల్ బర్డెన్ తో, మరో సైడ్ డ్యూటీతో బ్యాలెన్స్ చేస్తూ ఫైట్ చేయాల్సి వస్తుంది. ఒక మార్చురీ సీన్ లో అతను విలన్ గ్యాంగ్ తో డైరెక్ట్ గా తలపడతాడు. ఈ ఫైట్ సీన్ రగడ్ గా, రా ఎనర్జీతో ఉంటుంది.
హరి క్యారెక్టర్ కి డెప్త్ ఇచ్చే ఎలిమెంట్ అతని గతం. అతను ఒకప్పుడు ఆదర్శవంతమైన కాప్, కానీ ఓ ఇన్సిడెంట్ వల్ల అతని కెరీర్, ఫ్యామిలీ రెండు దెబ్బతింటాయి. ఈ కేసు అతనికి రీడెంప్షన్ ఛాన్స్ లా మారుతుంది. తనని తాను రీడీమ్ చేసుకోవాలని, జస్టిస్ కోసం పోరాడాలని ఫిక్స్ అవుతాడు. ప్రియమణితో అతని రిలేషన్షిప్ కూడా కాస్త ఎమోషనల్ లేయర్ యాడ్ చేస్తోంది. ఆమె అతనికి సపోర్ట్ అవుతూనే ఈ డేంజరస్ కేసు వల్ల భయపడుతూ ఉంటుంది. చివర్లో హరి ఆ క్రైమ్ నెట్వర్క్ ని ఒక్కొక్కటిగా బద్దలు కొడతాడు. విలన్ తో ఫైనల్ షోడౌన్ ఒక రాత్రి సీన్ లో జరుగుతుంది. రెయిన్, డార్క్ లైటింగ్ తో ఫుల్ ఇంటెన్స్ గా ఉంటుంది. హరి గెలుస్తాడు, కానీ ఈ విజయం అతనికి ఓ భారీ ఎమోషనల్ కాస్ట్ వస్తుంది. స్క్రీన్ ప్లే రాసిన షాహిద్ కపూర్ గుండెల్లో గుణపాలు గెలిపినట్లు రాశాడు. ఫస్ట్ హాఫ్ రాకెట్ స్పీడ్ తో ట్విస్ట్లు, సెకండ్ హాఫ్ లో డీప్ డ్రామా మిక్స్. ఒక్కో సీన్ ఒక్కో బుల్లెట్ల గుండెల్లో దూసింది. ఊపిరి తీసుకోవడానికి కూడా టైం లేదు. కొన్ని టర్న్స్ లో సస్పెన్స్ పీక్స్ కి తీసుకెళ్లి ఎమోషనల్ పంచులతో మడత పెట్టేశాడు. టోటల్ బ్యాంగ్ అని చెప్పాలి. కెమెరా మాస్టర్ రవి వర్గీస్ రాజ్, ఇతను స్క్రీన్ ని క్యాన్వాస్ లా మలిచాడు. రాత్రి చేజింగ్ సీన్స్ లో నీడల ఆట, యాక్షన్ లో కెమెరా స్పిన్, ఒక్కో ఫ్రేమ్ ఒక్కో పోస్టర్ల విజువల్ రచ్చ అంటే ఇదే. మరి ఫైట్స్ లో క్లోజప్ షాట్ చూస్తే రక్తం బాయిల్ అవుతుందని చెప్పాలి. జేక్స్ బిజోయ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఇది సినిమాకి హార్ట్ బీట్ అని చెప్పాలి. టెన్షన్ సీన్ లో డ్రమ్స్ గుండెల్లో బీట్ కొట్టాయి. యాక్షన్ లో సౌండ్ రాకెట్లా దూసింది. క్లైమాక్స్ లో మ్యాజిక్ పీక్స్ కి వెళ్లి గూస్ బంప్స్ ఇచ్చింది. సౌండ్ ఆన్ చేస్తే చాలు, థియేటర్ రణరంగంలా మారిపోతుందని చెప్పాలి. కుంచకో బోబన్ హరిగా రాంబో అవతారం. ఫైట్స్ లో బీస్ట్, ఎమోషన్స్ లో salt and pepper, career best show అని చెప్పాలి. విషక్ నాయర్ విలన్ గా విషం కక్కాడని చెప్పాలి. స్క్రీన్ పై చూస్తే చలి జ్వరం వచ్చినట్టు. ప్రియామణి వైఫ్ గా టచ్ అండ్ గో, కానీ ఎమోషనల్ సీన్స్ లో టచ్ అయితే చేసింది. డైరెక్టర్ జీతు ఆశ్రాఫ్ తొలి షాట్ లోనే బుల్లెట్స్ ని హిట్ చేశాడు. టీమ్ వర్క్ రాక్డ్ it. స్టోరీలో థ్రిల్, ఎమోషన్స్, యాక్షన్ అన్ని బాగా బ్యాలెన్స్ చేశారు. Story depth, screenplay speed, camera magic, sound blast, crew fire, ఇది ఓ థ్రిల్ ఫెస్ట్ అని చెప్పాలి. నెట్ఫ్లిక్స్ లో అవైలబుల్ గా ఉంది. ఇన్వెస్టిగేషన్ స్టోరీ ఇంట్రెస్ట్ అనుకుంటే వాళ్ళకి బెస్ట్ పిక్ అని చెప్పాలి. Let's rock. మరో ఇంట్రెస్టింగ్ రివ్యూలో మళ్ళీ కలుద్దాం. Until then, keep watching Zindagi Max. Please subscribe, share and like. గంట కొట్టడం మర్చిపోకండి. Thank you.